దివ్యగురువు మరియు సమ్రాట్ శిక్షణ ఆరంభం. పర్వతాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మబ్బులు వాటి చుట్టూ తిరుగుతున్నాయి. ఆ ప్రదేశం మానవులకు కాదు, దేవతల నడకలకు అలవాటుపడ్డ భూమి. అక్కడే ఒక పురాతన ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో కాలం కూడా నడక నెమ్మదిగా వేసుకుంటుంది. సమ్రాట్ ఆ స్థలంలో అడుగుపెట్టిన క్షణంలోనే అతని గుండె వేగంగా కొట్టుకుంది. ఇది భయం కాదు, ఇది గుర్తింపు. ఆశ్రమ ద్వారంలో దివ్య గురువు నిలబడ్డాడు. ఎత్తైన శరీరం, వెలుగుతో మెరిసే కళ్ళు, మౌనం కూడా ఉపదేశంలా ఉండే ముఖం. నీకోసం ఎదురు చూశాను, సమ్రాట్ అని గురువు అన్నాడు. సమ్రాట్ ఆశ్చర్యపోలేదు. అతను నమస్కరించాడు. గురువర్యా, నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను? గురువు చిరునవ్వు నవ్వాడు. నీవు ఎందుకు పుట్టావో తెలుసుకోవడానికి. ఆ రోజు నుంచే సమ్రాట్ శిక్షణ ప్రారంభమైంది. సాధారణ శిక్షణ కాదు. అతను మొదట నిశ్శబ్దాన్ని నేర్చుకున్నాడు. ఒక రోజు కాదు, ఏడాది పాటు కళ్ళు మూసుకుని శ్వాసతో మాట్లాడటం, మనసుతో పోరాడటం. కోపం వచ్చినప్పుడు దాన్ని ఆయుధంగా మార్చడం కాదు, అది ఆజ్ఞలో పెట్టడం. గురువు చెప్పాడు, నీ శక్తి అగ్నిలాంటిది. అదుపు లేకపోతే లోకాన్నే కాలుస్తుంది. తర్వాత శరీర శిక్షణ మొదలైంది. సమ్రాట్ పర్వతాలను ఎక్కాడు. వేగంగా ప్రవహించే నదుల్లో నిలబడ్డాడు. మండే ఎండలో ధ్యానం చేశాడు. అతని కండరాలు బలపడలేదు, అతని సంకల్పం బలపడింది. ఒకరోజు గురువు అతన్ని ఆశ్రమపు గర్భగృహానికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక దివ్య ఆయుధం ఉంది. అది ఖడ్గం కాదు, అది గద కాదు, అది విల్లు కాదు, అది ఒక దివ్యముద్ర. గురువు అన్నాడు, ఇది నీ శరీరంలో దాగి ఉన్న శక్తిని పూర్తిగా మేల్కొల్పే సంకేతం. సమ్రాట్ ఆ ముద్రను తాకాడు. భూమి కంపించింది, ఆకాశం మెరిసింది. అతని వెనుక వెలుగు రూపంలో ఒక మహాఛాయ కనిపించింది. అది దేవుడా లేదా యోధుడా? గురువు మౌనంగా అన్నాడు, ఇప్పుడే కాదు, చివరికి నీవు విశ్వరక్షకుడిగా దీనిని పూర్తిగా ధరించగలవు. సమ్రాట్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని రూపంలో మార్పు లేదు, కాని అతని నడకలో ఒక రాజసం పుట్టింది. అతని స్టైల్ నిశ్శబ్దంగా, కాని భయంకరంగా. ఆ రోజు రాత్రి గురువు ఒక హెచ్చరిక ఇచ్చాడు. అసురలోకంలో నీ పేరు వినిపించడం మొదలైంది. సమ్రాట్ మొదటిసారి తన గమ్యాన్ని చూశాడు. అది శిక్షణ ముగింపు కాదు, అది యుద్ధానికి ఆరంభం.